ఏమన్నావు? ఏమన్నావు?
పిల్లనిస్తామన్నారేమో చేసుకోకపోయారు.
ఎవరికి ఎవరికి ఇస్తామన్నారు?
నీకు
ఎవరు చెప్పిండ్రు నీకు?
ఏమో ఎవరుంది
చేసుకోవాలనా మరి?
చేసుకో మరి, ఇంట్లో ఎవరు లేరు.
అంటే ఇంట్లో ఎవరన్నా ఉండేటందుకు చేసుకోవాలనా?
అవును మరి ఏమనుకుంటున్నావు?
ఇంకా ఐదేళ్ల తర్వాత చేద్దాం అనుకుంటున్నా.
అమ్మో
వద్దా?
ఇంకా ఏళ్ళకి ఇద్దరు పిల్లలు కూర్చో
ఎవరు చేసుకుంటున్నారే ఇయ్యాల రేపు ఇరవై ఐదేళ్లకి?
చేసుకోవాలి మరి, ఇలా ఇంట్లో దిక్కు లేదు.
చూడు మరి పిల్లని చూడు, పిల్లని చూడే మరి. చూస్తావా?
నేను ఎనభై చూస్తున్నా, నాకు కాదే లేవలేకుంటున్నా, నువ్వే చూసుకోవాలి.
నేనే చూసి చేసుకోవాలనా మరి? నేనే చూసి చేసుకోవాలనా మరి?
చేసుకో మరి, ఏం చేస్తావు?
వేరే కులపోళ్ళని చూసి చేసుకుందాం అనుకుంటున్నాను మరి. వేరే కులపోళ్ళని చూసి చేసుకుందాం అనుకుంటున్నా.
వేరే కులమా?
ఆ ఏమంటావు?
మరి ఎందుకట్లా?
ఎందుకు మన కులంలోనే చూసుకోవాలా? మన కులంలోనే చూసుకోవాలా అంటున్నా.
అవును
ఏమో మరి ఉన్నారో లేరో మన కులంలో పిల్లలు మంచిగా ఉన్నారో లేరో మరి.
మస్తుగా దొరుకుతుంది.
జర నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పు రాదే మరి.
నేను తిరిగేదాన్ని అయితే బాగుండే, నేను తిరగకపోతే వచ్చి
ఎట్లుండాలి చెప్పు మరి పిల్ల. పిల్ల ఎట్లుండాలి చెప్పు మరి. ఆ
వినొస్తలేదా?
పిల్ల ఎట్లుండాలి చెప్పే మరి నేను చేసుకోవాలంటే.
మంచిగా ఉండాలని చూస్తాం, మంచికంటే ఎక్కువ సక్కదనం కాదు, రంప కాదు.
రంభ కాదా?
అవును మరి
మరి రంభంత కాకపోయినా ఎట్లుండాలి చెప్పు మరి.
మేము ఎట్లున్నామో అట్లుండాలి.
నీ అచ్చా సరే, నీ అంత ఉంటే చాలంటావు. నీ అంత ఉంటే చాలంటావు అయితే.
సాయంత్రం వస్తే కాళ్ళ గుంజితే నెత్తికి పోతుంది.
అవి ఇస్తావు దేనికి? మానస పెళ్లి చేస్తందుకా? పెళ్లి చేయాలనా?
అవు మరి.
సరే సరే, కొనుక్కొచ్చి ఇస్తా.
ఇది చేసుకుంటారా వీటికి?
ఏమో మళ్ళా.
ఇప్పుడు మానస జాబ్ చేస్తున్నారమ్మా?
ఆ, చేస్తుంది.
ఎన్ని వేలు?
ఇరవై ఏడేండ్లు.
ఎన్ని వేలు?